ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 9 జూలై 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి మీకు జ్ఞానరత్నాలు ఇచ్చేందుకు వచ్చారు. వారు మీకు ఏదైతే వినిపిస్తారో అదంతా జ్ఞానమే. ఈ జ్ఞానరత్నాలను జ్ఞానసాగరులు తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. ప్రశ్న: ఆత్మ విలువ తగ్గిపోయేందుకు ముఖ్యమైన కారణము ఏమి? జవాబు: ఆత్మలో మలినం చేరుట వలన దాని విలువ తగ్గిపోతుంది. ఎలాగైతే బంగారంలో ఇతర లోహాలను వేసి నగలను తయారు చేస్తే దాని విలువ తగ్గిపోతుందో, అలాగే ఆత్మ సత్యమైన బంగారం. అందులో అపవిత్రత అనే మలినం ఏర్పడినప్పుడు దాని విలువ తగ్గిపోతుంది. ఈ సమయంలో తమోప్రధానమైన ఆత్మకు ఏ విలువ లేదు, శరీరానికి కూడా ఏ విలువ లేదు. ఇప్పుడు మీ ఆత్మ, శరీరం రెండు స్మృతి ద్వారా అమూల్యమైనవిగా అవుతున్నాయి. పాట: ఈరోజు ఉదయం ఉదయమే ఎవరు వచ్చారు? ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు తండ్రి అర్థం చేస్తున్నారు. స్మృతి చేసేందుకు యుక్తులు కూడా తెలిపిస్తున్నారు. పిల్లలు కూర్చుని ఉన్నారు. శివ భోలా బాబా వచ్చారని పిల్లలకు తెలుసు. అర్ధగంట ఏమీ మాట్లాడకుండా శాంతిగా కూర్చున్నారు అనుకోండి, శివబాబా ఏమైనా మాట్లాడాలని మీలోని ఆత్మ చెప్తుంది. శివబాబా విరాజమానమై ఉన్నారని మీకు తెలుసు, కానీ ఏమీ మాట్లాడరు. ఇలా అనుకోవటం కూడా మీ స్మృతి యాత్రే కదా. బుద్ధిలో శివబాబా స్మృతి ఉంది. బాబా ఏమైనా చెప్పాలని, జ్ఞానరత్నాలు ఇవ్వాలని లోపల అనిపిస్తుంది. పిల్లలైన మీకు జ్ఞానరత్నాలను ఇచ్చేందుకు తండ్రి వస్తారు. వారు జ్ఞానసాగరులు కదా. వారు చెప్తున్నారు, పిల్లలు దేహి అభిమానులుగా ఉండండి, తండ్రిని స్మృతి చేయండి. ఇది జ్ఞానం కదా. ఈ డ్రామా చక్రాన్ని, సీడీని, తండ్రిని స్మృతి చేయండి. బాబా ఏమేం తెలిపిస్తారో దానినంతా జ్ఞానమని అంటారు. స్మృతియాత్ర కూడా అర్థం చేస్తూ ఉంటారు. ఇవన్నీ జ్ఞానరత్నాలు. స్మృతిని గురించి తెలియచేసే ఈ జ్ఞానరత్నాలు చాలా మంచివి. తండ్రి చెప్తున్నారు, మీ 84 జన్మలను గుర్తు చేసుకోండి. మీరు పవిత్రంగా వచ్చారు, మళ్ళీ పవిత్రంగా అయ్యే వెళ్ళాలి. కర్మాతీత స్థితిలో వెళ్ళాలి. బాబా నుండి పూర్తి వారసత్వం తీసుకోవాలి. ఆత్మస్మృతి బలంతో సతోప్రధానమైనప్పుడే వారసత్వం లభిస్తుంది.
ఈ స్మృతి అను పదం చాలా విలువైనది, నోట్ చేసుకోవాలి. ఆత్మలోనే ధారణ అవుతుంది. ఈ శరీరం అవయవాలతో కూడినది, వినాశనమైపోతుంది. మంచి లేక చెడు సంస్కారాలు ఆత్మలోనే నిండుతాయి. తండ్రిలో కూడా సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞాన సంస్కారం నిండి ఉంది. అందుకే వారిని జ్ఞానసాగర్లు అని అంటారు. బాబా సవర్ణ చేసి అర్థం చేస్తున్నారు. 84 జన్మల చక్రం చాలా సహజమైనది. ఇప్పుడు 84 జన్మల చక్రం పూర్తయింది. ఇప్పుడు మనం మళ్ళీ తండ్రి వద్దకు వెళ్ళాలి. మళ్ళా ఆత్మ అక్కడకు వెళ్ళలేదు. మీ ఆత్మ పవిత్రంగా అయితే ఈ శరీరం వదిలిపోతుంది. పవిత్ర శరీరం ఇక్కడ లభ్యం కాదు. ఇది పాత చెప్పు. దీనిపై వైరాగ్యం వస్తూ ఉంది. ఆత్మ పవిత్రమై భవిష్యత్తులో మళ్ళీ పవిత్ర శరీరాన్ని తీసుకోవాలి. సత్యుగంలో మన ఆత్మ శరీరం రెండు పవిత్రంగా ఉండేవి. ఈ సమయంలో మీ ఆత్మ అపవిత్రమైపోయింది కనుక శరీరం కూడా అపవిత్రంగా ఉంది. ఎలాంటి బంగారమో అలాంటి ఆభరణం తయారవుతుంది. ప్రభుత్వం కూడా తేలికగా ఉండే బంగారు నగలను ధరించండి అని చెప్తుంది. దాని ధర తక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మీ ఆత్మ విలువ కూడా తక్కువగా ఉంది. అక్కడ మీ ఆత్మకు చాలా విలువ ఉంటుంది. సతో ప్రధానం కదా, ఇప్పుడు తమో ప్రధానంగా ఉంది. మలినం చేరి ఉంది, దేనికి పనికిరాదు. అక్కడ ఆత్మ పవిత్రంగా ఉంటుంది కనుక దానికి చాలా విలువ ఉంటుంది. ఇప్పుడు 9 క్యారెట్లుగా అయిపోయినందున ఏ విలువ లేదు. అందుకే తండ్రి చెప్తున్నారు, ఆత్మను పవిత్రంగా చేసుకుంటే శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఈ జ్ఞానాన్ని ఇంకెవ్వరూ ఇవ్వలేరు. తండ్రి చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి. ఈ మాట కృష్ణుడు ఎలా చెప్పగలడు? అతను దేహదారి కదా. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి అయిన నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. ఏ దేహదారిని స్మృతి చేయకండి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇతరులకు కూడా శివబాబా నిరాకారులు, వారిది అలౌకిక జన్మ అని అర్థం చేయించాలి. పిల్లలైన మీకు కూడా అలౌకిక జన్మనిస్తారు. అలౌకిక తండ్రి, అలౌకిక పిల్లలు. లౌకికము, పారాలౌకికము, అలౌకికము అని అంటారు. పిల్లలైన మీకు అలౌకిక జన్మ లభిస్తుంది.
తండ్రి మిమ్మల్ని దత్తత చేసుకుని వారసత్వంను ఇస్తారు. బ్రాహ్మణులమైన మంది కూడా అలౌకిక జన్మ అని మీకు తెలుసు. అలౌకిక తండ్రి నుండి అలౌకిక వారసత్వం లభిస్తుంది. బ్రహ్మకుమార్ కుమారీలు తప్ప మరెవ్వరూ స్వర్గాధికారులు కావలేరు. మనుషులు ఏమీ అర్థం చేసుకోలేరు. తండ్రి మీకు ఎంతగా అర్థం చేస్తారు? అపవిత్రమైన ఆత్మ స్మృతి ద్వారా మాత్రమే పవిత్రమవుతుంది. స్మృతి చేయకపోతే మలినం నిలిచిపోతుంది, పవిత్రంగా అవ్వలేదు. తర్వాత శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. పూర్తి ప్రపంచంలోని మనుష్యాత్మలు పవిత్రమై మళ్ళీ వాపస్ వెళ్ళాలి. శరీరం వెళ్ళదు. స్వయాన్ని ఆత్మగా భావించటం ఏం కష్టమైన పని? వ్యాపారాలు మొదలైన వాటిలో ఉన్నప్పుడు ఆ స్థితి ఉండదు. తండ్రి చెప్తున్నారు, అచ్చా, మిమ్మల్ని మీరు ఆత్మగా భావించలేకుంటే శివబాబానైనా నన్ను స్మృతి చేయండి. నేను ఆత్మ, ఈ శరీరం ద్వారా పనిచేస్తున్నానని వ్యాపారాలు మొదలైనవి చేస్తూ కూడా అనుకోండి. నేను ఆత్మను, శివబాబాను స్మృతి చేస్తాను అని శ్రమ చేయండి. ఆత్మ మొట్టమొదట పవిత్రంగా ఉండేది, ఇప్పుడు మళ్ళీ పవిత్రంగా అవ్వాలి. ఇదే కష్టము. ఇందులో చాలా గొప్ప సంపాదన ఉంది. ఇక్కడ ఎంతో గొప్ప ధనవంతులు ఉండవచ్చు, అరబ్ కరబ్ ఉండవచ్చు, కానీ ఆ సుఖం లేదు. అందరి తలలపై దుఃఖముంది. పెద్ద పెద్ద రాజులు, అధ్యక్షులు మొదలైన వారు నేడు ఉంటారు, రేపు వారిని చంపేస్తారు. విదేశాల్లో ఏమేమో జరుగుతూ ఉంటాయి. షౌకారులకు రాజులకు ఇంకా చాలా తలనొప్పి ఉంటుంది. ఇక్కడ కూడా రాజులుగా ఉండేవారు ప్రజలైపోయారు. రాజులపై ప్రజారాజ్యం అయిపోయింది. డ్రామాలో అలా నిర్ణయమై ఉంది. చివర్లోనే ఇలా జరుగుతుంది. పరస్పరంలో చాలా పొట్లాడుకుంటూ ఉంటారు. కల్పక్రితం కూడా ఇలా జరిగిందని మీకు తెలుసు. మీరు గుప్త వేషంలో హృదయపూర్వకంగా ప్రీతిపూర్వకంగా పోగొట్టుకున్న మీ రాజ్యాన్ని తీసుకుంటారు. మేమే అధికారులుగా ఉండేవారం, సూర్యవంశ దేవతలుగా ఉండేవారమని మీరు గుర్తించారు. ఇప్పుడు మళ్ళీ అలా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు సత్యనారాయణ కథను వింటున్నారు కదా. తండ్రి ద్వారా మేము నరుడి నుండి నారాయణునిగా ఎలా అవ్వాలి? తండ్రి వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారు. భక్తి మార్గంలో దీనిని ఎవ్వరూ నేర్పించలేరు. ఏ మనిషిని తండ్రి, టీచర్, గురువు అని అనరు. భక్తిలో అనేక పాత కథలు కూర్చుని వినిపిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు 21 జన్మలు సుఖాన్ని పొందేందుకు పావనంగా తప్పకుండా అవ్వాలి.
తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. అర్ధకల్పం డ్రామానుసారం దేహాభిమానులుగా ఉంటారు. ఇప్పుడు దేహి అభిమానులుగా అవ్వాలి. డ్రామానుసారం ఈ పాత ప్రపంచం మారి కొత్తదిగా అవ్వాలి. ప్రపంచమేమో ఒక్కటే, పాత ప్రపంచం మళ్ళీ కొత్తదిగా అవుతుంది. నూతన ప్రపంచంలో నూతన భారతదేశం ఉండేది. అందులో దేవీ దేవతలు ఉండేవారు. రాజధాని కూడా మీకు తెలుసు, యమునా నది తీరం. దాన్ని ఫరిస్తాన్ అని కూడా అనేవారు. అక్కడ సహజ సౌందర్యం ఉంటుంది. ఆత్మ పవిత్రంగా అయితే పవిత్ర ఆత్మకు శరీరం కూడా పవిత్రమైనదే లభిస్తుంది. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చి మిమ్మల్ని సుందరమైన దేవీ దేవతలుగా తయారు చేస్తాను. పిల్లలైన మీరు మాలో ఏ అవగుణము లేదు కదా, స్మృతిలో ఉంటున్నామా అని స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండండి. చదువు కూడా చదవాలి. ఇది చాలా గొప్ప చదువు. ఒకే చదువు, ఆ చదువులో ఇన్ని పుస్తకాలు మొదలైనవి చదువుతూ ఉంటారు. ఈ చదువు అత్యంత సర్వశ్రేష్టమైనది. చదివించేవారు కూడా సర్వశ్రేష్టమైన శివబాబా. అలాగని శివబాబా ఈ ప్రపంచానికి అధికారులు కాదు. విశ్వాధికారులాగా అయితే మీరే అవుతారు. ఏ వినూత్నమైన గుహ్యమైన విషయాలు మీకు వినిపిస్తూ ఉంటారు. పరమాత్మ సృష్టికి యజమాని అని మనుషులు భావిస్తారు. తండ్రి అర్థం చేస్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, నేను ఈ సృష్టికి అధికారిని కాదు, మీరు అధికారులుగా అవుతారు. మళ్ళీ రాజ్యాన్ని పోగొట్టుకుంటారు. తండ్రి మళ్ళీ వచ్చి విశ్వాధికారులుగా చేస్తారు. విశ్వము అని దీనినే అంటారు. మూలవతనము లేక సూక్ష్మవతనము విశ్వం కాదు. మూలవతనం నుండి మీరు ఇక్కడకు వచ్చి 84 జన్మల చక్రంలో తిరుగుతారు. అప్పుడు తండ్రి రావాల్సి వస్తుంది. మీరు పోగొట్టుకున్న ప్రాలబ్ధాన్ని పొందుకునేందుకు ఇప్పుడు మళ్ళీ మీతో పురుషార్థం చేస్తానని బాబా చెప్తున్నారు. ఇది ఓటమి గెలుపుల ఆట కదా. ఈ రావణరాజ్యం సమాప్తమవ్వనున్నది. తండ్రి ఎంత సహజంగా అర్థం చేస్తారు. తండ్రి స్వయంగా కూర్చొని చదివిస్తారు. అక్కడ మనుషులు మనుషులను చదివిస్తారు. మీరు కూడా మనుషులే, కానీ తండ్రి కూర్చుని ఆత్మలైన మిమ్మల్ని చదివిస్తున్నారు. చదివే సంస్కారం ఆత్మలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చాలా సంపూర్ణంగా ఉన్నారు. అదంతా భక్తికి సంబంధించిన జ్ఞానం.
సంపాదన కొరకు కూడా జ్ఞానముంది, శాస్త్రాల జ్ఞానం కూడా ఉంది. ఇది ఆత్మిక జ్ఞానం. ఆత్మలైన మిమ్మల్ని ఆత్మిక తండ్రి కూర్చుని చదివిస్తారు. 5000 సంవత్సరాల క్రితం కూడా మీరు ఈ జ్ఞానం విన్నారు. పూర్తి మనుష్య సృష్టిలో ఇలా చదివించేవారు ఇప్పుడు ఎవ్వరూ ఉండరు. ఈశ్వరుడు ఎలా చదివిస్తారో ఎవ్వరికీ తెలియదు. ఈ చదువు ద్వారా ఇప్పుడు రాజధాని స్థాపన అవుతూ ఉందని పిల్లలైన మీకు తెలుసు. ఎవరైతే బాగా చదువుకుని శ్రీమతంను అనుసరిస్తారో వారు అత్యంత శ్రేష్టంగా అవుతారు. ఎవరైతే వెళ్ళి తండ్రిని గ్లాని చేయిస్తారో, వారి చేతిని వదిలేస్తారో వారు ప్రజల్లో చాలా తక్కువ పదవి పొందుతారు. తండ్రి అందరికీ ఒకే చదువును చదివిస్తారు. చదువులో ఎంత మార్జిన్ ఉంది? దైవీ రాజ్యం ఉండేది కదా. తండ్రి ఒక్కరే ఇక్కడకు వచ్చి రాజ్యాన్ని స్థాపిస్తారు. మిగిలినదంతా వినాశనం అవ్వనున్నది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు త్వరగా ఏర్పాట్లు చేసుకోండి. పొరపాటున కూడా సమయం వ్యర్థం చేయకండి. స్మృతి చేయలేకుంటే చాలా విలువైన సమయాన్ని నష్టపరుచుకుంటారు. శారీర నిర్వహణార్థం భలే వ్యాపారాదులు చేయండి, కానీ చేతితో పనిచేయండి. హృదయంతో తండ్రిని స్మృతి చేయండి. నన్ను స్మృతి చేస్తే రాజ్యం మీకు లభిస్తుంది. ఖుదా దోస్త్ కథను కూడా విన్నారు కదా. అల్లా అవలుద్దీన్ నాటకం కూడా చూపిస్తారు. దీపాన్ని రుద్దగానే ఖజానా వెలువడుతుంది. అల్లా మిమ్మల్ని స్మరించగానే ఎలా ఉన్నవారు ఎలా అయిపోతారో ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. దివ్య దృష్టితో వెంటనే వైకుంఠానికి వెళ్ళిపోతారు. ప్రారంభంలో పిల్లలు పరస్పరంలో చేరి కూర్చునేవారు. తమకు తామే ధ్యానంలోకి వెళ్ళేవారు. దాన్ని ఇంద్రజాలము అని అనేవారు. కనుక అది నిలిపి వేయబడింది. ఈ విషయాలన్నీ ఈ సమయంలోనివే. నోటిలో గుల్కరాయి వేసుకోగానే మాయా అదృశ్యమైపోయేది. ముహల్లార్ తీయగానే మాయ వచ్చేసేది. రహస్యం ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. తండ్రి చెప్తున్నారు, మీరు శాంతి సాగర్లు. ఆత్మ శాంతిగా తన స్వధర్మంలో ఉంటుంది. సత్యుగంలో కూడా నేను ఆత్మ అని తెలుస్తుంది. అంతేకాని పరమాత్మ తండ్రి గురించి ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడైనా ఎవరైనా అడిగితే అక్కడ వికారాలు ఉండవు. అది నిర్వికారి ప్రపంచం. పంచవికారాలు అక్కడ ఉండవు. దేహాభిమానమే అక్కడ ఉండదు అని చెప్పండి. మాయరాజ్యంలో దేహాభిమానులుగా అవుతారు. అక్కడ మోహాజీతులే ఉంటారు.
ఈ పాత ప్రపంచం నుండి నిర్మోహులుగా అవ్వాలి. ఇల్లు వాకిళ్ళు వదిలేవారికి వైరాగ్యం వస్తుంది. మీరు ఇల్లు వాకిళ్ళను వదలరాదు. తండ్రి స్మృతిలో ఉండి ఈ పాత శరీరాన్ని వదిలి వెళ్ళాలి. అందరి లెక్కాచారాలు సమాప్తమవ్వాలి. తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. ఇది కల్పకల్పం జరుగుతుంది. ఇప్పుడు మీ బుద్ధి దూర దూరాలకు పైకి వెళ్తుంది. వారు సాగరము ఎక్కడ వరకు ఉందో, సూర్యచంద్రాల్లో ఏముందో చూడాలనుకుంటారు. ఇంతకుముందు సూర్యచంద్రులు దేవతలని అనుకునేవారు. సూర్యచంద్రులు నాటక మండపానికి దీపాలని మీరు చెప్తారు. ఇక్కడ నాటకం జరుగుతుంది. కావున ఈ దీపాలు కూడా ఇక్కడే ఉన్నాయి. మూలవతనము సూక్ష్మవతనంలో ఇవి ఉండవు. అక్కడ నాటకమే లేదు. ఈ అనాది ఆట నడుస్తూ ఉంటుంది. చక్రం తిరుగుతూ ఉంటుంది. ప్రళయం జరగదు. భారతదేశం అవినాశి ఖండం. ఇందులో మనుషులు ఉండనే ఉంటారు. జలమయం అవ్వదు. పశు పక్షాదులు మొదలైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉంటాయి. మిగిలిన ఖండాలన్నీ సత్యత్రేతాయుగాలలో ఉండవు. మీరు దివ్య దృష్టితో చూసిందంతా మళ్ళీ ప్రాక్టికల్గా చూస్తారు. ప్రాక్టికల్గా మీరు వైకుంఠంలోకి వెళ్ళి రాజ్యం చేస్తారు. దాని కొరకే పురుషార్థం చేస్తున్నారు. అయితే స్మృతి చాలా కష్టమని తండ్రి చెప్తున్నారు. మాయా స్మృతిని చేయనివ్వదు. చాలా ప్రీతితో బాబాను స్మృతి చేయాలి. అజ్ఞాన కాలంలో కూడా ప్రీతితో తండ్రిని మహిమ చేసేవారు. మావారు అలా ఉండేవారు. ఫలానా పదవి గలవారుగా ఉండేవారని అంటూ ఉంటారు. ఇక్కడ మీ బుద్ధిలో పూర్తి సృష్టి చక్ర జ్ఞానమంతా ఉంది. అన్ని ధర్మాల జ్ఞానం ఉంది. అక్కడ ఆత్మల వృక్షం ఎలా ఉందో ఇక్కడ అలా మనుషుల వృక్షం ఉంది. బ్రహ్మ గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్, తర్వాత మీ వంశం. సృష్టి అయితే నడుస్తూనే ఉంటుంది కదా. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు నరుణ్ నుండి నారాయణునిగా అవ్వాలి అంటే మీరు ఏం చెప్తారో అదే చేయాలి. మొదట మీ స్థితిని చూసుకోండి. బాబా, మేము మీ వద్ద పూర్తి వారసత్వం తప్పక తీసుకుంటాము. కావున అటువంటి నడవడికలు కూడా ఉండాలి. నరుణ్ నుండి నారాయణునిగా అయ్యే చదువు ఇదొక్కటే. ఇది మీకు తండ్రి చదివిస్తారు. రాజాది రాజులుగా మీరే అవుతారు. ఇతర ఏ ఖండంలోనూ రాజ్యం ఉండదు. మీరు పవిత్ర రాజులుగా అవుతారు. ప్రకాశ కిరీటం లేని అపవిత్ర రాజులు పవిత్ర రాజుల మందిరాలను నిర్మించి పూజిస్తారు.
ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. విద్యార్థి టీచర్ను ఎందుకు మర్చిపోతాడు? బాబా మాయా మర్పింపచేస్తుంది అని అంటారు. దోషం మాయపై వేసేస్తారు. అరే, స్మృతి చేయాల్సింది మీరు. ముఖ్యమైన టీచర్ ఒక్కరే, మిగిలిన వారంతా సహాయక టీచర్లు. తండ్రిని మర్చిపోతారా? పోని టీచర్ను స్మృతి చేయండి. మీకు 3 అవకాశాలు ఇవ్వబడతాయి. ఒకరిని మర్చిపోతే రెండవ రూపంలో స్మృతి చేయండి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు ఏది చెప్తారో అదే చేయాలి. అందుకు పురుషార్థం చేయాలి, మోహాజీతులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, సదా మేము శాంతి సాగరుని పిల్లలమని గుర్తుండాలి. మనం శాంతిగా ఉండాలి. నోట్లో ముహ్లారా అంటే బంగారు నాణ్యం వేసుకోవాలి. అజాగ్రత్తగా ఉండి మీ సమయాన్ని వ్యర్థం చేసుకోరాదు. వరదానము, సంఘటన రూపీ కోటను శక్తివంతంగా చేసుకునే సర్వుల స్నేహి సంతుష్ట ఆత్మాభవ. సంఘటన యొక్క శక్తి విశేషమైన శక్తి. ఏకమత్ సంఘటన యొక్క కోటను ఎవ్వరూ కదిలించలేరు. కానీ అందుకు ఆధారం పరస్పరం స్నేహితులుగా అయి అందర్నీ గౌరవించటం. అంతేకాక స్వయం సంతుష్టంగా ఉండి అందర్నీ సంతుష్టపరచటం. ఎవరూ డిస్టర్బ్ అవ్వరాదు మరియు ఎవ్వరూ డిస్టర్బ్ చేయరాదు. అందరూ పరస్పరం శుభభావన, శుభకామనల సహయోగం ఇస్తూ ఉంటే ఈ సంఘటన యొక్క కోట శక్తివంతంగా అయిపోతుంది. సంఘటన యొక్క శక్తియే విజయానికి విశేషమైన ఆధార స్వరూపం. స్లోగన్: ప్రతి కర్మ యథార్థంగా మరియు యుక్తియుక్తంగా ఉంటే వారిని పవిత్రమైన ఆత్మ అని అంటారు. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకుని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి.
ప్రతి పుత్రుడు ఎవరైతే స్వయం పట్ల లేక సేవ పట్ల ఉమంగంతో కూడిన మంచి మంచి సంకల్పాలు చేస్తారో, ఇప్పటి నుండి ఈ పని చేస్తాను, ఇలా చేస్తాను, తప్పకుండా చేస్తాను, చేసే చూపిస్తాను, ఇటువంటి శ్రేష్ఠ సంకల్పాల బీజాన్ని ఏదైతే నాటుతారో ఆ సంకల్పాన్ని అనగా బీజాన్ని ప్రాక్టికల్లోకి తీసుకొచ్చే పాలన చేస్తూ ఉంటే ఆ బీజం ఫలస్వరూపంగా అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి.